హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియోలో heavy chest size blouse cutting చెప్తున్నాను. forty six chest size అలాగే ఫార్టీ వన్ నడుము లూజ్ వచ్చేసి ఈ వీడియోలో మీకు ఈ మెజర్మెంట్తో కటింగ్ చెప్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకున్నట్టు ఫార్టీ సిక్స్ చెస్ట్ సైజ్ అలాగే నడుము లూజ్ ఫార్టీ వన్ ఉంది కదా, ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బ్లౌజ్ ఫోల్డింగ్ వైపు వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను, ఓకేనా. మనకి హెవీ చెస్ట్ సైజ్ కాబట్టి ఒకటి పావు మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. వన్ మీటర్ ఒరిజినల్ క్లాత్ అయితే ఉంటుంది. లైనింగ్ క్లాత్ వచ్చేసి ఒక పావు మీటర్ ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. మనకి హెమ్మింగ్ పట్టి అలాగే క్రాస్ పట్టీకి లోపల వైపు వేయడానికి క్లాత్ మొత్తం కూడా కావాల్సి ఉంటుంది కాబట్టి ఒకటి పావు మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఫోల్డింగ్ వైపు నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్ సైడ్ నాకు ఆపోజిట్ పెట్టుకుని కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చులతో ఒక మార్క్ అయితే రాస్ వేసుకున్నాను. ఇక్కడ కొలత బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా నేను స్టిచ్ వేసినదే. ఇది వాళ్ళకు కరెక్ట్గా సరిపోయిందండి. నేను బాడీ మెజర్మెంట్ తీసుకుని స్టిచ్ వేసిందనమాట, ఓకేనా. అందుకోసం ఇప్పుడు చూడండి, ఈ కొలత బ్లౌజ్లో మొత్తం నడుము లూజ్ని అయితే మీకు కొలిచి చూపిస్తున్నాను. మొత్తం నడుము లూజ్ వచ్చేసి మనకి నలభై ఒకటి ఇంచ్ అయితే ఉంది. కాజా పట్టిని వదిలేసి కొలుచుకున్నాను. నలభై ఒకటి ఇంచు నడుము లూజ్ మొత్తం ఉంది మనకి. మీరు కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకోండి. ఆ తర్వాత కొంచెం ఇక్కడ షోల్డర్ హార్మోల్ లెంత్ ఎంత పెడతానో అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ నాకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కావాలి. కింద వైపు ఖర్చుల కోసం అలాగే పై వైపు ఖర్చుల కోసం హాఫ్ హాఫ్ ఇంచి పెంచుకుని సిక్స్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి బ్లౌజ్ యొక్క హైట్ని మార్క్ చేస్తున్నాము. స్టిచ్చింగ్లోకి పోను మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి మీరు ఇక్కడ ఆరున్నర ఇంచులు పెట్టుకోవచ్చు మీడియం నెక్ హైట్ ఉంటే. ఇక్కడ వచ్చేసి డీప్ నెక్కే ఉందండి, కొంచెం బ్రాడ్గా నెక్ ఉంది కాబట్టి నేను ఆరు ఇంచులు మాత్రమే ఫుల్ షోల్డర్ పెట్టుకుంటున్నాను. హార్మోల్ లెంత్ వచ్చేసి ఏడు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఫుల్ షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను, హార్మోల్ లెంత్ సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను, ఓకేనా. అంటే ఇది కొంచెం మనకి డీప్ నెక్గా ఉంది, బ్రాడ్గా ఉందన్నమాట. అందుకోసం నేను ఫుల్ షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెట్టాను. మీకు మీడియం నెక్ ఉంటే కనుక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ మీరు ఫుల్ షోల్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు చెస్ట్ లూజ్ మనకి ఫార్టీ సిక్స్ కదా, ఫార్టీ సిక్స్ దగ్గర చూడండి టేప్ని ఒక్కసారి ఫోల్డ్ చేస్తున్నాను, అంటే కొలతలు తెలియకుండా ఉండే వాళ్ళకనమాట. మళ్ళీ మరొకసారి ఫోల్డ్ చేసుకోవాలి. టేప్ చూడండి మనకి ఇక్కడ ఫోర్ లేయర్స్ అయితే ఉంది. దీంట్లో మొదటవ లేయర్ తీసుకోవాలి. మనకి కరెక్ట్గా చెస్ట్లో నాలుగో భాగం అయితే వస్తుంది. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ నాలుగో భాగం అయితే వచ్చింది. కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. ఆ తర్వాత ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ వరకు మనకి స్టిచ్చింగ్ పాయింట్ వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను.
ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా లైన్ని ఇదే విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి హార్మోల్ రౌండ్ తీసుకోవడానికి ఈ స్క్వేర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. పైనుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కిందికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు నీట్గా ఇక్కడ హార్మోల్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఈ చెస్ట్ సైజ్ వాళ్ళకు ఇలా హార్మోల్ షేప్ తీసుకుంటే చంకల్లో ఎక్కడ కూడా రింకాల్స్ లేకున్నట్టు పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా నీట్గా అయితే మనకి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం హార్మోల్ షేప్ కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లూజ్ మనకి నలభై ఒక్క ఇంచు, నలభై ఒక్క ఇంచులో మనం నాలుగు భాగాల్లో కొలుచుకున్నట్లయితే పది పావు ఇంచెస్ అయితే వస్తుంది. ఓకేనా? పది పావు ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకి నడుము దగ్గర డాట్ పెడతాం కదా, బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ ఖర్చుల కోసం టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? నలభై ఒక్క ఇంచుని నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకుంటే పది పావు, వన్ ఇంచి డాట్ కోసం, టూ ఇంచి ఖర్చుల కోసం. ఓకేనా? మనకి ఈ విధంగా అయితే షేప్ వస్తుంది. ఆ తర్వాత నెక్ విడ్త్, నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. నెక్ హైట్ వచ్చేసి కొలత బ్లౌజ్లో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ కింద వైపు చెక్ చేస్తున్నాను. చూడండి, మనకి ఒక ఐదు ముప్పై ఇంచెస్ ఒరిజినల్ ఉంది. అంటే ఇక్కడ ఆ కింద వైపు హాఫ్ ఇంచు వదిలేసి ఆరు ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను. అంటే నెక్ విడ్త్ ఇక్కడ చూడండి మనకి మూడు ఇంచులు ఉంది. నెక్ హైట్ మనకి పది ఇంచులు ఉంది. ఓకేనా? డీప్ నెక్గానే వస్తుంది, మనం బ్రాడ్గా పెడుతున్నాం కాబట్టి. కింద వైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, పైన నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను, కింద వైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను. నీట్గా ఇక్కడ రౌండ్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఎలాంటి షోల్డర్ డ్రాప్ అయితే కాదండి, చాలా ఫినిషింగ్తో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వస్తుందన్నమాట. మనం ఫుల్ షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి భుజాలు జారే ప్రాబ్లం అస్సలకి ఉండదు. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ డాట్ కూడా మార్క్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి పది పావు ఇంచెస్ వచ్చేసి ఒరిజినల్ కావాలి. పదకొండు పావు డాట్ కోసం వన్ ఇంచి తీసుకున్నాం కదా, అక్కడికి కరెక్ట్గా టేప్ని ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. ఇది ఏ చెస్ట్ సైజ్కి అయినా సరే అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టి డాట్ హైట్ వచ్చేసి నేను ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. మీరు ఒకవేళ ఇక్కడ కొంచెం పది ఇంచుల వరకు నెక్ డీప్ అయితే ఉంది కదా, ఒక ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచులు ఉంటే మీరు ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెసే పెట్టుకున్నాను. మనకి బ్లౌజ్ మొత్తం ఇక్కడ అయిపోయింది. మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే ఇక్కడ మనం కట్ చేసుకుందాం. కొత్తగా కట్ చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థం కావాలని కొంచెం స్లోగా చెప్తున్నానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఈ బ్లౌజ్ సరిపోతుంది forty six chest size వాళ్ళకు. ఓకేనా? అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నాకు చేయడానికి ఎంతో ప్రోత్సాహాన్ని అయితే ఇచ్చినట్లు అవుతుంది. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి.
నెక్ వచ్చేసి నేను రౌండ్ షేపే పెడుతున్నాను కాబట్టి రౌండ్ నెక్ని అలాగే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. చూడండి, నాకు కొలత బ్లౌజ్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో ఉందా స్ట్రైట్ కటింగ్లో ఉందా చూసుకుంటే ఇక్కడ చూడండి నాకు స్ట్రైట్ కటింగ్లోనే ఉంది. ఇప్పుడు వాళ్ళు మనకి స్ట్రైట్ కటింగ్లో బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం కూడా అలాగే కట్ చేసుకోవాలి కాబట్టి ఈ బ్లౌజ్ నేను స్ట్రైట్ కటింగ్లో కట్ చేస్తున్నాను. కొలత బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి, ఓకేనా. హెవీ చెస్ట్ సైజ్కి క్రాస్ కటింగ్ కట్ చేసుకోవాలి కదండి, స్ట్రైట్ కటింగ్ ఎందుకు కట్ చేస్తున్నారంటే వాళ్ళు స్ట్రైట్ కటింగే కొలత బ్లౌజ్ ఇచ్చారు, అది వాళ్ళకు కరెక్ట్గా ఫిట్టింగ్ సరిపోయింది, ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం లేకున్నట్టు ఒంటికి అద్దినట్లుగా బ్లౌజ్ ఉంది. అందుకోసం నేను ఇక స్ట్రైట్ కటింగ్లోనే చూపిస్తున్నాను. క్రాస్ కటింగ్ ఒకవేళ మీకు కావాలి ఎలా కట్ చేసుకోవాలి అంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూసి క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో తెలుసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను లైనింగ్ క్లాత్ని, ఫోల్డింగ్ వైపు వచ్చేసి నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను. చూడండి, ముందుగా ఒక పావు ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ చేస్తున్నాను. ఇది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం పోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఆ రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. వి షేప్ అలాంటిది కాకున్నట్టు రౌండ్ షేప్ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా. ఇలా చేసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని తీస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనం హార్మోన్ లెంత్ ఉంది కదా, దాన్ని కూడా ఒకసారి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ మార్క్ని ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్కడ రింకల్స్ లేకున్నట్టు ఉంటుంది. మళ్ళీ ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనకి చెస్ట్ లూజ్ మార్క్ కావాలి కదా, దాన్ని వేసుకోవాలి. టూ ఇంచ్ ఖర్చుల కోసం కూడా మార్క్ కరెక్ట్గా ఉందా చూసుకోవాలి, ఒక్కసారి చెక్ చేసుకోవాలి అంతే. నీట్గా ఇక్కడ బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ హార్మోల్ రౌండ్ తీసుకోవడానికి వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి, ఓకేనా. వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకుని నీట్గా ఫ్రీ హ్యాండ్తోనే చూడండి మనకి హార్మోల్ షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నీట్గా స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం నెక్ విడ్త్ కదా, నెక్ విడ్త్ చూడండి ఈ మార్క్ని ఫోల్డ్ చేసి ఇక్కడ మూడు ఇంచులు నెక్ విడ్త్ పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్, అంతే మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఆ తర్వాత front neck height, front neck height కొలత బ్లౌజ్లో ఎలా అయితే ఉందో ఇక అలాగే పెడుతున్నాను అనమాట. చూడండి ఇక్కడ నీట్గా ఈ విధంగా ముందుగా మనం నెక్ని సరిపెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఈ పావించ్ అనేది ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం పోతుందన్నమాట. కరెక్ట్గా చూడండి ఇక్కడ వరకు అయితే మనకి వచ్చేస్తుంది. పై వైపు చూడండి ఇక్కడ ఖర్చుల పాయింట్ ఇక్కడ వరకు ఉంది, హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పోతుందన్నమాట ఇక్కడ వరకు. ఈ రౌండ్ నెక్ ఎలా అయితే ఉందో సేమ్ ఈ రౌండ్ నెక్ షేప్ని ఇలాగే మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మరి బ్రాడ్గా అయితే లేదండి, కొంచెం తక్కువగానే ఉంది. బ్రాడ్నెస్ కావాలంటే మీరు పెట్టుకోవచ్చు, ఓకేనా. కొలత బ్లౌజ్లో బ్రాడ్నెస్ లేదు కాబట్టి నేను ఇప్పుడు కొలత బ్లౌజ్లో రౌండ్ నెక్ ఎలా అయితే ఉందో అలాగే మార్క్ చేసుకున్నాను. పావు ఇంచెస్ నా వైపుకు మార్క్ చేసుకున్నాను. హెమ్మింగ్ పట్టి ఖర్చుల కోసం పోతుంది. హైట్ చూసుకున్నట్లయితే మనకి seven and half inches height అయితే ఉంది. ఇక్కడ పైన త్రీ ఇంచెసే ఉంది, అలాగే కింద కూడా త్రీ ఇంచెసే ఉంది. ఏం ప్రాబ్లం లేదు. మనం ఇక్కడ ఒక పావు ఇంచెస్ ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం తీసుకున్నాం కాబట్టి మనకి ఆ రౌండ్ షేప్ కూడా చక్కగానే వచ్చేస్తుంది.
ఇప్పుడు వచ్చేసి front part height, front part height ఎంత తీసుకోవాలి కొలత బ్లౌజ్ ఉంటే చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పై వైపు ఖర్చుల కోసం వదిలేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి హైట్ వచ్చింది. ఇలా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మనం బ్యాక్ పార్ట్లో ఒరిజినల్ లెంత్, బ్లౌజ్ యొక్క ఒరిజినల్ లెంత్ ఎంత ఉంటుందో అంతే ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. అంటే బ్యాక్ పార్ట్ ఒరిజినల్ లెంత్ మనకి ఎంత, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా. ఇక్కడ కూడా చూడండి ఫ్రంట్ పార్ట్లో మొత్తం ఖర్చులతో కలిపి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా సరిపోతుందండి. వాళ్ళకు తక్కువ కావడం కానీ హైట్ తగ్గడం కానీ లేదంటే లూజ్గా రావడం కానీ ఏం కాదు. కరెక్ట్గా మనం ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ని బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ హైట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఇక్కడ నేను ఇప్పుడు స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా మనం నెక్ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ క్రాస్ పట్టి వరకు నాకు చూడండి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది కదా. ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే క్రాస్ పట్టి అలాగే ఫ్రంట్ పార్ట్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచి పోతుంది. ఆ తర్వాత ఇక్కడ మనం డాట్ పెడతాం కదా, ఉక్స్ పట్టి డాట్, ఆ డాట్ కోసం హాఫ్ ఇంచి పోతుంది కాబట్టి నేను ఇక్కడ కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను. లేదంటే ఈ మార్క్ దగ్గర నుంచి, అంటే ఇక్కడ మనం fifteen and half inches mark ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకు ఒకటిన్నర ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం ఉక్స్ పట్టి లెంత్ అనేది తక్కువగానే ఉంది కాబట్టి నేను ఇలా కొలత బ్లౌజ్ లాగానే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెడుతున్నాను. మెయిన్ డాట్ మార్క్ అయితే పెడుతున్నాను. ఓకేనా, ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. ఇప్పుడు కొలత బ్లౌజ్లో అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకుంటున్నాను, అంటే హైట్ ఎంత ఉందో అనమాట. పై నుంచి కరెక్ట్గా నాకు ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంది. కరెక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టాను. అంటే మనకి ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి మూడు పావు ఇంచెస్ అయితే వచ్చింది. ఓకేనా, ఆ తర్వాత ఇక్కడ డాట్ చూడండి ఒకటి ముప్పావు ఇంచెస్ ఉందన్నమాట. ఓకేనా, ఒకటి ముప్పావు ఇంచెస్ ఇటువైపు మార్క్ చేస్తున్నాను, ఒకటి ముప్పావు ఇంచెస్ అటువైపు కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా, కరెక్ట్గా సరిపోతుంది. స్ట్రైట్ కటింగ్ ఉంది. ఆ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కట్ చేస్తున్నాం కాబట్టి కొలత బ్లౌజ్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ముప్పావు ఇంచెస్ ఉంది కాబట్టి కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్ ఒకటి ముప్పావు ఇంచెస్ అటువైపు ఇటువైపు మార్క్ చేశాను. ఓకేనా, ఇలా మార్క్ చేసుకుని ఈ మార్క్ దగ్గరికి ఇలా షేప్ని డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా వాళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే బ్లౌజ్ ఉందండి. వాళ్ళు వేర్ చేసుకుని కూడా నా ఎదురుగానే చూపించారు. ఓకేనా, కరెక్ట్ మెజర్మెంట్ అయితే ఉందన్నమాట ఇది, అందుకోసం వీడియో చేశాను. ఈ కింద నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. అటువైపు ఇటువైపు పావు పావు ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టాను. ఓకేనా, ఇప్పుడు మనకి రెండు డాట్లు కూడా అయిపోయింది కదా. హార్మోల్ దగ్గర డాట్ కోసం అనమాట. ఇప్పుడు హార్మోల్ డాట్ కోసం చూడండి, ఈ రెండు డాట్ మధ్యలో ఇలా ఒక మార్క్ పెట్టుకోవాలి. లేదంటే పైనుంచి కరెక్ట్గా ఒక సెవెన్ ఇంచెస్ లేదంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ కరెక్ట్గా మనకి షేప్ కరెక్ట్గా వచ్చేటట్లుగా పెట్టుకుని ఇక్కడ కూడా డాట్ మార్క్ అయితే పెట్టుకున్నాను. అటువైపు ఇటువైపు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి డాట్ మార్క్ పెట్టుకోవాలి. ఓకేనా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి మూడు డాట్లు కూడా పెట్టుకున్నాము. హెవీ చెస్ట్ సైజ్ ఉంది కాబట్టి మనం ఫోర్త్ డాట్ కంపల్సరీగా పెట్టుకోవాలండి. అప్పుడే వాళ్ళకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఈ మార్క్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా ఒక షేప్ తీసుకుని మార్క్ చేశాను అనమాట. అంటే మనకి క్రాస్ పట్టి పెద్దగా కావాలి కదండి, చిన్నగా వచ్చేస్తుంది మరి అని ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ మార్క్ దగ్గర నుంచి పైకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను ఫోర్త్ డాట్ కోసం. ఓకేనా? ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్ గ్యాప్ ఉండేటట్టు చూసుకుని ఈ విధంగా డాట్ మార్క్ పెట్టుకున్నాను. అటువైపు పావు ఇంచెస్, ఇటువైపు పావు ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకున్నాను. బిగినర్స్ అయితే ఫ్రంట్ పార్ట్ మార్క్ అయిపోయిందని ఇలాగే కట్ చేసుకుంటారు, ఇది రాంగ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏం కొలుచుకోవాలి అంటే చూడండి, ఈ క్రాస్ పట్టీ దగ్గర వచ్చేసి ఈ హుక్స్ పట్టీ దగ్గర నుంచి ఇలా షేప్ అయితే మనకి వచ్చింది కదా, ఇక్కడ మనం కొలుచుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు చూడండి, టేప్ తీసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత ఉంది మనకి పది పదిన్నర ఇంచులు అయితే ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ వరకు వచ్చిందనమాట. మళ్ళీ టూ ఇంచెస్ ఖర్చుల కోసం కావాలి. ఇది ఎలా కొలుచుకోవాలి ఇక్కడ అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇక్కడ నుంచి కరెక్ట్గా పదిన్నర కావాలి కదా, ఇక్కడ పావు ఇంచి ఫోల్డ్ చేసేయండి, ఖర్చుల కోసం పోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ దగ్గరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది కదా, ఇక్కడ వరకు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. మళ్ళీ ఈ డాట్ క్లాత్ని వదిలేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. అంటే పదిన్నర ఇంచులు ఎక్కడి వరకు వస్తుంది అది మనకి స్టిచ్చింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ వరకు మనకి స్టిచ్చింగ్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ డాట్ పెట్టేస్తాం కాబట్టి ఇంత క్లాత్ పోయి అక్కడికి మనకి స్టిచ్చింగ్ పాయింట్ వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకుంటేనే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇలాగే కటింగ్ చేసేసుకుంటే మీకు క్లాత్ తగ్గిపోతుంది అనమాట. ఇలా ఒకసారి కొలత బ్లౌజ్లో కొలుచుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లేదంటే మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. కింద వైపు మాత్రమే ఎక్స్ట్రాగా తీసుకుని ఈ విధంగా షేప్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత డాట్ కూడా మనకి ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు పర్ఫెక్ట్గా కటింగ్ అయినట్లే. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ ప్రకారంగానే మనం కట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ చేసుకోవాలి అంటే సేమ్ ఇలాగే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లాత్ మాత్రమే మనం క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? క్రాస్ కటింగ్ ఎలా చేసుకోవాలి డౌట్గా ఉంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా నీట్గా ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి forty six chest size వాళ్ళకు ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి, అలాగే డాట్ కూడా ఎలా పెట్టుకోవాలి తెలిసిందని అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి క్రాస్ పట్టీని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఒకటి పావు మీటర్ క్లాత్ మీరు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఓపెన్ సైడ్ నాకు ఆపోజిట్ ఉంది, ఫోల్డింగ్ వైపు వచ్చేసి నా వైపు ఉంది. అలా పెట్టుకుని దీన్ని మరొక ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను.
ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఎంత కావాలో చూసుకోవాలి. ఇక్కడ నాకు సిక్స్ ఇంచెస్ ఉంది కదా, వన్ ఇంచి హ్యాండ్స్ పొడవు పెంచమన్నారనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఓకేనా. ఖర్చులతో కలిపి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా మార్క్ పెట్టుకుని కింద వైపు కూడా ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకి హార్మోల్ రౌండ్ ఒరిజినల్ ఎంత కావాలో చూసుకోవాలి కదా. ఇక్కడ కొలత బ్లౌజ్ని తీసుకుంటున్నాను. కొలత బ్లౌజ్లో మొత్తం హార్మోల్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఒరిజినల్ స్టిచ్చింగ్ పాయింట్ చూడండి, ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి లెవెన్ ఇంచెస్ అయితే స్టిచ్చింగ్ పాయింట్ వరకు ఉందన్నమాట. ఖర్చులతో కలిపి తీసుకుంటే మనకి థర్టీన్ ఇంచెస్ అయితే కావాలి. ఇక్కడ మనకి క్లాత్ అయితే తగ్గుతుంది కదండి, జాయింటింగ్ క్లాత్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు జాయింటింగ్ క్లాత్ అయితే కింద వైపు నేను జాయింటింగ్ క్లాత్ పెట్టేసుకున్నాను, ఓకేనా. తర్వాత క్లాత్ మనకి కరెక్ట్ మెజర్మెంట్తో ఉందా అని ఒకసారి చెక్ చేసుకుంటే ఎక్కువగానే ఉంది. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకోవడానికి త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను, ఓకేనా. మీరు ఇక్కడ హ్యాండ్స్ పొడవు కొంచెం ఎక్కువగా ఉంది అంటే ఒక eight inches nine inches hands original పొడవు ఉంది అంటే కనుక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవచ్చు హ్యాండ్ డౌన్. ఇక్కడ వచ్చేసి నాకు ఎంత సెవెన్ ఇంచెస్ ఒరిజినల్ కాబట్టి త్రీ ఇంచెస్ హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఈ విధంగా లైన్ డ్రా చేస్తున్నాను, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ పాయింట్ ఎంత లెవెన్ ఇంచెస్ కదా, కరెక్ట్గా లెవెన్ ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. తర్వాత ఖర్చుల కోసం స్ట్రైట్గా టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాము, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మొత్తం మనకి థర్టీన్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ పైన దగ్గర నుంచి టూ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టి నీట్గా ఇక్కడ మనం హ్యాండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి, ఓకేనా. నీట్గా ఇక్కడ మనకి హెవీ చెస్ట్ సైజ్ కాబట్టి చిన్న చిన్న డాట్ పెట్టుకుని నీట్గా ఇక్కడ హ్యాండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా హ్యాండ్ షేప్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ కింద వైపు హ్యాండ్ లూజ్ ఎంత కావాలో చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా నాకు ఇక్కడ ఎంత అయితే ఎయిట్ ఇంచెస్ వరకు ఉంది కదా, కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్ పాయింట్ ఖర్చుల క్లాత్ రెండు కూడా వచ్చేసింది. మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. ఈ కింద వైపు చూసినట్లయితే నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగానే కట్ చేసుకుంటాను, ఎందుకంటే మనకి ఈ రెండు జాయింటింగ్ చేసుకోవడానికి క్లాత్ కావాల్సి ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ క్లాత్ని నేను ఇక్కడ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుని కట్ చేస్తున్నాను, ఓకేనా. చూడండి, హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా. దీంట్లోనే మనకి ఫ్రంట్ లోతు ఎలా తీసుకోవాలి కూడా మార్కింగ్ అయితే చూపిస్తానండి. చూడండి, ఈ పై దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. కింద స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ పెట్టుకోవాలి. ఈ రెండు మార్కుల మధ్యలో ఈ విధంగా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. హెవీ చెస్ట్ సైజ్ కాబట్టి మనం లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ లోతు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా మార్క్ పెట్టుకుని నీట్గా మనం షేప్ తీసుకొని నీట్గా ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ పడినప్పుడు మనం రెండు జాయింటింగ్స్ని మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. జస్ట్ మీకు చూపించడానికే ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. జస్ట్ రెండు లేయర్ మాత్రమే తీసుకోవాలి మనకి ఫ్రంట్ సైడ్కి రెండు లేయర్ని మాత్రమే తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ జాయింటింగ్ క్లాత్ కూడా నేను ఇక్కడ ఈ విధంగా షేప్ని కట్ చేశాను, ఓకేనా. ఫ్రంట్ షేప్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, ఓకేనా. హ్యాండ్స్ కటింగ్ కూడా మనకి అయిపోయింది.
నెక్స్ట్ ఇదే బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. మీకు స్టిల్ ఏమైనా డౌట్ ఉన్నా కూడా దాంట్లో మీకు క్లియర్ అయిపోతుంది, ఓకేనా. ఇప్పుడు క్రాస్ పట్టీని అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు క్రాస్ పట్టి లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెడుతున్నాను, ఓకేనా. ఇది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల వైపు వస్తుందన్నమాట, ఓకేనా. ఇక్కడ క్రాస్ పట్టి లెంత్ ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి స్ట్రైట్గా లైన్ డ్రా చేశాను. అలాగే ఇక్కడ మనం విడ్త్ ఎంత తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ని తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ విడ్త్ ఎంత అయితే ఉందో కరెక్ట్గా అంత దగ్గరికి ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఒకవైపు ఫోర్ ఇంచెస్, మరొక వైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, ఓకేనా. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేశాను. ఇప్పుడు ఈ ఫోర్ ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోవాలి. కరెక్ట్గా three and half inches mark పెట్టుకుని ఇక్కడ ముప్పావు ఇంచెస్ కిందికి మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకుని నీట్గా క్రాస్ పట్టి షేప్ని మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి క్రాస్ పట్టి షేప్ అయితే వచ్చేసింది. మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే మనం కట్ చేసుకుందాం, ఓకేనా. ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ వరకు క్లాత్ వస్తుంది, అలాగే ఖర్చులతో కలిపి కూడా మనకి క్లాత్ అనేది సరిపోతుంది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ క్రాస్ పట్టి మొత్తం కూడా మనం కట్ చేసుకున్నాం కదా. సేమ్ ఇలానే మనం ఒరిజినల్ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ పైన కూడా పెట్టి కట్ చేసుకుంటాను. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హెవీ చెస్ట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అని అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching.